Paadi Pantalu Channel వీక్షించే రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఎల్ ఏడుకొండలు, ప్రధాన శాస్త్రవేత్త, పంటకోత అనంతర సాంకేతిక పరిజ్ఞాన కేంద్రం, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం, బాపట్ల. ఈరోజు వ్యవసాయ రంగంలో ప్లాస్టిక్ వినియోగం గురించి మాట్లాడబోతున్నాను. మనందరికీ తెలిసిందే, వ్యవసాయ రంగంలో ప్లాస్టిక్ అనేక రకాలుగా వాడుతున్నారు. ప్లాస్టిక్ లేకుండా మనం అసలు వ్యవసాయాన్ని ఊహించుకోలేము. వ్యవసాయ రంగంలో ప్లాస్టిక్ నర్సరీ స్టేజ్ నుంచి తీసుకొని పోస్ట్ హార్వెస్ట్ స్టేజ్ వరకు ఎంతో అవసరం ఉంటుంది. మనం ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే దాదాపు పన్నెండు మిలియన్ టన్నుల ప్లాస్టిక్ను ఉపయోగిస్తున్నారు ప్రపంచం మొత్తంలో. ప్లాస్టిక్లో రకరకాలు ఉన్నాయి. అందులో పాలిథీన్లు, పాలీప్రొపిలీన్లు, పాలీవినైల్ క్లోరైడ్, అలా రకరకాల ప్లాస్టిక్స్ ఉన్నాయి. ఈ ప్లాస్టిక్స్ ఏ ఏ రంగాల్లో వాడుతున్నారో మనం చూసినట్లయితే నీటిపారుదల, మల్చింగ్, వ్యవసాయ కుంటలకు లైనింగ్ వేయటం, గ్రీన్ హౌసెస్, అలాగే తక్కువ ఎత్తులో ఉండే టనల్స్, ప్లాస్టిక్ కంటైనర్స్, తర్వాత కీటక నిరోధక వలలు, షేడ్ నెట్స్, సాయిల్ సోలరైజేషను, భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థ, సస్యరక్షణ పరికరాలు, బోర్ బావుల్లో కేసింగ్ మరియు ఫిల్టర్లు, అదేవిధంగా హైడ్రోఫోనిక్స్లో కూడా ప్లాస్టిక్స్ వాడుతున్నారు, ఆక్వాకల్చర్. చివరిగా చూసుకున్నట్లయితే అన్ని రకాల ఆహార పదార్థాలను ప్యాక్ చేసే మెటీరియల్ ప్లాస్టిక్. ఇంకా డీటెయిల్స్లోకి వచ్చినట్లయితే ప్లాస్టిక్ మల్చింగ్ వల్ల లాభాలు చూసినట్లయితే, ప్లాస్టిక్ మల్చింగ్ అనేది మొక్క యొక్క వేరు భాగంలో మాత్రమే బయటికి ఓపెన్ అయ్యి మిగిలిన నేల భాగాన్ని అంతా కవర్ చేస్తూ వేస్తుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే నీరు ఆదా అవుతుంది. నీటితో పాటు ప్లాంట్స్కి ఇచ్చే ఇన్పుట్స్ అంటే ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఇవి కూడా ఆదా అవుతాయి. అదేవిధంగా కలుపు మొక్కలు కూడా రావు. అంతేకాకుండా నేల కోతకు గురి కాకుండా ఉంటుంది, నేల ఉష్ణోగ్రత నియంత్రణలో ఉంటుంది. అలాగనే చీడపీడలు కూడా దాదాపు చాలా వరకు నివారించబడతాయి. చివరిగా చూసినట్లయితే మల్చింగ్ వల్ల మనకి అధిక దిగుబడితో కూడిన ప్రోడక్ట్ అనేది వస్తుందన్నమాట. అలాగనే మల్చింగ్ వేయటం వల్ల నేల తయారీ ఖర్చు కూడా బాగా తగ్గుతుంది. ఎందుకంటే మల్చింగ్ వేసే పొలానికి మల్చింగ్ వేయని పొలానికి చూసినట్లయితే మల్చింగ్ వేయని పొలాన్ని మనం కంప్లీట్గా దుక్కి దున్నాల్సి వస్తుంది. అదే మనం మల్చింగ్ వేసిన పొలంలో ఆ పరిస్థితులు రావన్నమాట. సో దాదాపు మనం చాలా ఖర్చును తగ్గించుకోవచ్చు. ఇంకా మల్చింగ్ షీట్ అనేది రైతులకు కొంచెం అవగాహన ఉండాలి. మల్చింగ్ పంటను బట్టి మల్చింగ్ షీట్ మందం మారుతుంది. అదేవిధంగా ఎంత ఏరియాలో లేదా అంటే ఎంత విస్తీర్ణంలో మల్చింగ్ షీట్ వేయాలనేది కూడా పంట దశను బట్టి కూడా మారుతుందన్నమాట. తర్వాత చూసినట్లయితే ప్లాస్టిక్లు ఎక్కువగా గ్రీన్ హౌసెస్లో వాడుతుంటారు. గ్రీన్ హౌస్ అంటే ఏంటంటే ఒక స్టీల్ స్ట్రక్చర్ మీద మనం ప్లాస్టిక్ షీట్ కానీ గ్లాస్ను కానీ పరిచి ఆ లోపల ఉండే కండిషన్స్ మనం బయట ఉండే ఎన్విరాన్మెంట్కి భిన్నంగా మనకు కావాల్సిన కండిషన్స్ క్రియేట్ చేసుకుంటాం. అంటే మనం దాంట్లో ఉష్ణోగ్రత కానీ, లేదా రిలేటివ్ హ్యూమిడిటీ కానీ, లేదా లోపల ఉండే కార్బన్ డైఆక్సైడ్ కానీ, అలాగనే వెలుతురు, వీటన్నిటిని మనం కంట్రోల్ చేసుకోగలం. ఈ విధంగా కంట్రోల్ చేయటం వల్ల ఏమవుతుందంటే మొక్కలకి సరిపడే విధంగా సూర్యరశ్మి కానీ కార్బన్ డైఆక్సైడ్ కానీ ఇవన్నీ మనం ఇవ్వగలం అన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే మన పంట అధిక శాతం దిగుబడి వస్తుంది. హరిత గృహాలు చూసినట్లయితే ఎక్కువగా సౌత్ ఇండియా కంటే నార్త్ ఇండియాలో ఎక్కువ, ఉత్తర భారతదేశంలో ఎక్కువ వాడుతున్నారు. ఎందుకంటే అక్కడ క్లైమేట్ ఎక్స్ట్రీమ్ క్లైమేట్స్ ఉంటుంది, అంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు ఉంటాయి లేదా ఎక్కువ చలిగా ఉంటాయి. ఉదాహరణకు చూసినట్లయితే గుజరాత్, మహారాష్ట్ర ఈ స్టేట్స్లో ఎక్కువ హరిత గృహాలు వాడుతుంటారు. హరిత గృహాల వల్ల ఉపయోగాలు చూసినట్లయితే మనం సంవత్సరం పొడుగునా పంటలు పండించవచ్చు హరిత గృహాల్లో. ఎందుకంటే బయట ఉన్న ఉష్ణోగ్రతతో సంబంధం లేదు కాబట్టి సంవత్సరం పొడుగునా పంటలు పండించవచ్చు. హరిత గృహాల్లో పంటలు పండించినప్పుడు మనకి ఈ ఎనర్జీ వాడుక చాలా తక్కువ అవుతుంది, ఇంధన వినియోగం. అంటే మనం ఇప్పుడు నీళ్లు పెట్టుకోవడం కానీ, ఫర్టిలైజర్స్ లేదా పెస్టిసైడ్స్ ఇవి వేయటానికి కావాల్సిన శక్తి కూడా తగ్గుతుంది. ఎందుకంటే మనం హరిత గృహాల్లో పండించే పంటలకు చాలా తక్కువ మోతాదులో నీళ్లతో పాటే, మనం అందించే నీళ్లతో పాటే ఎరువులు కానీ, క్రిమి సంహారక మందులు కానీ డ్రిప్ లేదా స్ప్రింక్లర్ ఇరిగేషన్ హరిత గృహాల్లోనే పెట్టి మనం సప్లై చేస్తాం కాబట్టి దాని ఖర్చు కూడా చాలా వరకు తగ్గుతుంది, అధిక దిగుబడులు సాధించవచ్చు. అలాగనే ఎక్కువ వాల్యూ ఉన్న క్రాప్స్, ఉదాహరణకి మనకి వెనిల్లా క్రాప్ కానీ లేదా క్యాప్సికమ్ కానీ ఈ పిజ్జాల్లో ఇలాంటి వాటిలో వాటిలో వాడుతుంటారు. ఇవి కూడా మనం హరిత గృహాల్లో పండించుకోవచ్చు. అదేవిధంగా టిష్యూ కల్చర్ ద్వారా డెవలప్ చేసిన ప్లాంట్స్ ఏవైతే ఉంటాయో అవి ఎక్కువ బలపరచడం అనేది కూడా హరిత గృహాల్లోనే జరుగుతుంది. అలానే గ్రాఫ్టింగ్ ప్రక్రియ కూడా వేగవంతంగా మనం గ్రీన్ హౌసెస్లోనే చేయొచ్చు. ఇవి గ్రీన్ హౌసెస్ ఎక్కువ నర్సరీకి బాగా అనుకూలంగా ఉంటాయి. అంతేకాకుండా గ్రీన్ హౌసెస్లో వచ్చిన కూరగాయలు కానీ పండ్లు కానీ చాలా నాణ్యతగా ఉంటాయి. దానివల్ల మనకు మార్కెట్లో ఎక్కువ రేటు వస్తుంది. అదేవిధంగా ప్లాస్టిక్ టనల్స్ కూడా ఉంటాయి. ప్లాస్టిక్ టనల్స్ కూడా గ్రీన్ హౌస్ లాగానే ఉంటాయి, కానీ ఇవి హైట్ తక్కువ ఉంటాయి. దాదాపు నలభై నుంచి నూట యాభై మైక్రాన్ల మందం ఉంటాయి. ఒక మైక్రాన్ అంటే నాలుగు గేజీలతో సమానం. ఇవి హైట్ తక్కువ ఉంటాయి, పొడవు కూడా ఎక్కువ ఉంటాయి. వీటికి సపోర్టింగ్ స్ట్రక్చర్గా మనం స్టీలే వాడిన అవసరం లేదు, వెదురు బొంగులు అలాంటివి కూడా వాడుకోవచ్చు. అలాగే షేడ్ నెట్స్లో కూడా ప్లాస్టికే ఉంటుంది. షేడ్ నెట్లు మనకి ఏం ఏం చేస్తాయంటే ఈ ప్లా గ్రీన్ హౌసెస్లో వేసే పాలిథిన్ షీట్కి బదులు మనం షేడ్ నెట్ వేస్తే అది అగ్రో షేడ్ నెట్ అవుతుంది అన్నమాట. ఇది ఎక్కువ సూర్యరశ్మి రాకుండా మొక్కలను బాగా కాపాడుతుంది. ఇది మనకి మార్కెట్లో మూడు మీటర్ల వెడల్పుతో మనకి లభిస్తుంది. షేడ్ నెట్ వేసి నిర్మాణం చేసేటప్పుడు ఎక్కువ ఎండలో వేయకూడదు, ఎందుకంటే ఇది సాగే గుణం కలిగి ఉంటుంది. అందువల్ల దీనికి ఫిట్టింగ్ చేసేటప్పుడు కూడా మార్జిన్ కొరకు రెండు నుంచి దాదాపు మూడు పర్సెంట్ మార్జిన్ ఎక్కువ పెట్టే ఫిట్ చేయాలి. ఇది ఫిట్ చేయడానికి వాడే పాలీ క్లిప్స్ ఉంటాయి కదా, ఈ పాలీ క్లిప్స్ మధ్య దూరం కూడా ముప్పై నుంచి నలభై సెంటీమీటర్ల దూరం ఉండాలి. అదేవిధంగా కీటక నిరోధక వలలు కూడా మనం పొలాల్లో వాడుతుంటాము.
ఇవి కూడా కీటకాలు, క్రిమి కీటకాలు మొక్కల దరికి చేరకుండా మనం దోమతెరను ఎలాగైతే ఉపయోగిస్తామో అలాగనే ఇవి ఉపయోగపడతాయి. ఇవి కొన్ని నంబర్లో మనకు మార్కెట్లో లభిస్తాయి. ఇరవై నుంచి అరవై నంబర్లో మార్కెట్లో లభిస్తాయి. ఇవి మొక్కలకు నీడను కల్పించి చాలా రకాల క్రిమి కీటకాలను మొక్కల దరికి చేరకుండా కాపాడుతాయి అన్నమాట. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు.